హాయ్ అండి, ఇవాళ అయితే ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చేసాము. వెడ్డింగ్ సీజన్ సందర్భంగా అయితే కనుక శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. మరికొన్ని శారీస్ అయితే ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో కూడా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.
ఇది వచ్చి జాబ్ బ్లౌజ్ వస్తుంది, ఇదంతా పళ్ళు వస్తుంది. ఓకే. జార్జెట్స్, షిఫాన్ జార్జెట్స్ వస్తుంది మీకు ఇది శారీ అంతా. దాంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది లేజర్ జార్జెట్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇదంతా బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది.
బ్లౌజా? హ్మ్. పర్ ఓకే.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే. హ్మ్. ఓకే.
ఇమిటేషన్ పట్టు శారీ వస్తుంది. కల్నేత ఇదంతా. ఇది వచ్చి పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
ఇదంతా ఆల్ ఓవర్ అంతా శారీ వస్తుంది.
ఓకే.
వస్తుంది ఎక్కువ శాతం. ఇదంతా ఇమిటేషన్ పట్టు శారీ.
హ్మ్.
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి ఇది వస్తుంది హ్యాండ్.
బిగ్ బోర్డర్
దీని కాస్ట్ వచ్చి మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోగా నైన్ ఫిఫ్టీ వరకు.
ఓకే.
ఇమిటేషన్ శారీ యూట్యూబ్. ఇది పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
ఇదంతా శారీ.
ఓకే.
ఫోర్ నైంటీ ఎయిట్కి టూ శారీస్.
ఓహ్!
ఇది వచ్చి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ లోపల ఉంటుంది.
హ్మ్.
బ్లౌజ్
ఓకే.
ఇది పట్టు శారీ వస్తుంది. పళ్ళు అది
హ్మ్. ఓకే.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోగా seven forty seven seventy five పడింది మేడం. ఇస్తామంటే చూపిస్తాను.
హ్మ్.
ఇది కూడా పెద్దవాళ్ళు కట్టుకునేటట్టు ఉంటుంది మేడం. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి డిజైన్ వేరేలా వస్తుంది.
హ్మ్. ఓకే.
సెవెంటీన్ నైంటీ ఎయిట్కి టూ శారీస్ వస్తాయి మేడం.
ఓకే.
కొంచెం ఇవి అయితే పెళ్లి కూతులకి పెట్టుబడులకి అయితే బాగుంటాయి. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
హ్మ్.
ఇది బ్లౌజ్ వస్తుంది, కాపర్ బార్డర్ వస్తుంది. కాకపోతే ఇదంతా శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.
ఫోర్ ఫోర్టీన్ నైంటీ ఎయిట్కి టూ శారీస్ మేడం.
ఓకే.
కాటన్ బాగుంటుంది. ఇది గోల్డ్ కలర్ వచ్చింది పళ్ళు, బ్లౌజ్ కూడా గోల్డిష్ వచ్చింది, బుటా వచ్చింది.
హ్మ్. ఓకే.
ఈ శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా వస్తుంది.
హ్మ్.
లెవెన్ నైంటీ ఎయిట్కి టూ శారీస్ మేడం.
ఓకే. బనారస్ ఫ్యాన్సీలో సాఫ్ట్. హ్మ్.
సాఫ్ట్. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది,
హ్మ్. ఓకే.
సాఫ్ట్ కాపర్. ఇది డిస్కౌంట్ పోని ఎయిట్ నైంటీ ఫైవ్ పడింది.
ఓకే.
ఇది సాఫ్ట్ పట్టు మేడం, ఇమిటేషన్ ఇది కూడా.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి పళ్ళు,
హ్మ్.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది, కింద బుటా వస్తుంది హ్యాండ్కి.
ఓ ఓకే.
గ్యాప్ పౌడర్స్ ఇవన్నీ.
హ్మ్.
ఇదంతా శారీ ఆల్ ఓవర్ వస్తుంది మనకి.
హ్మ్.
చూపిస్తాను మేడం. దీని కాస్ట్ వచ్చి నైన్ ఫిఫ్టీకి డిస్కౌంట్ పోన్ సిక్స్ నైంటీ eight పడింది మేడం.
ఓకే. హ్మ్.
ప్లెయిన్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి ఇట్లా ప్లెయిన్ శారీస్ వస్తాయి.
కాపరు హ్మ్.
కాపర్ బార్డర్ వచ్చింది ఇట్లా మనకి.
హ్మ్.
పళ్ళు బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది.
హ్మ్.
కాస్ట్ నైన్ ఫిఫ్టీది డిస్కౌంట్ పోన్ సిక్స్ నైంటీ eight పడుతుంది. లెలిన్ కాటన్ మేడం ఇది. ఇది వచ్చి పళ్ళు వస్తుంది,
ఓ
బ్లౌజ్ ఇది వస్తుంది మేడం డిజైన్.
హ్మ్.
ఫోర్ నైంటీ ఫైవ్ పడింది.
ఓకే.
ఈ డోలా సిల్క్స్ వచ్చింది మేడం, అన్నీ ఆఫర్లో ఉన్నాయి ఇవి.
హ్మ్. హ్మ్.
పళ్ళు మేడం ఇది,
ఓకే.
బ్లౌజ్ ఇది వస్తుంది.
హ్మ్.
ఇదంతా హ్యాండ్కి డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇదంతా శారీ ఆల్
హ్మ్.
వీటిలోనే ఈ కలర్స్.
కలర్స్ డిజైన్స్ మారుతాయి. పిచ్వాయిల్ డిజైన్స్ వస్తాయి మనకి ఇదంతా.
హ్మ్.
పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది వస్తుంది మేడం.
హ్మ్.
డబల్ నైన్ ఎయిట్కి టూ శారీస్ మేడం.
ఓకే.
ఈ
శారీస్ వచ్చి లెనిన్ ఫ్యాన్సీ శారీస్ అండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. బ్లౌజ్ అయితే కనుక చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి. ఈ శారీస్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. లెవెన్ హండ్రెడ్ నైంటీ ఎయిట్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్స్. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. ఈ శారీస్ వచ్చి సాఫ్ట్ లెనిన్ శారీస్ అండి. ఈ శారీస్ అయితే పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. Blouse అయితే ప్లెయిన్ అయితే వచ్చింది. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి.
డబల్ నైన్ ఫైవ్కి ఎయిట్ ఫిఫ్టీ పడింది డిస్కౌంట్ లెనిన్లోనే.
ఓకే.
ఇది ఇంకో డిజైన్ అండి.
ఇదంతా శారీ ఆల్ ఓవర్. ఇది వచ్చి పళ్ళు మ్యామ్. పళ్ళు డిజైన్ ఇలా వచ్చింది. బ్లౌజ్
హ్మ్.
డిస్కౌంట్ కొని ఎయిట్ ఫిఫ్టీ పడింది.
ఓకే.
మనకి ఆఫర్లో ఇవన్నీ. ఇది పళ్ళు వస్తుంది,
హ్మ్.
ఇదేమో బ్లౌజ్ మ్యామ్.
ఓకే.
ఇంకా శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చి సెవెన్ ఫిఫ్టీ, ఇది ఫోర్ నైంటీ ఫైవ్ పడింది డిస్కౌంట్.
Four nine. ఇవన్నీ కలర్స్ అండి వీటిలో అయితే కనుక.
లెనిన్ సాఫ్ట్లో ఆఫర్లో ఉంది. ఇదంతా శారీ వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇది బ్లౌజ్,
చెక్స్ వచ్చి
చెక్స్ బ్లౌజ్ వచ్చింది. సిక్స్ ఫిఫ్టీకి two saris madam.
హ్మ్.
Chanderi Chanderi cotton ఆఫర్లో శారీస్ ఇవి.
Chanderi cotton.
పళ్ళు, బ్లౌజ్ ఇది. ఇది sari blouse, sorry blouse plain వస్తుంది.
హ్మ్.
ఇదంతా శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
హ్మ్.
ఎయిట్ నైంటీ ఎయిట్కి two saris madam.
Okay.
White linen cotton ma'am ఇది.
హ్మ్.
క్రిస్టియన్స్ చర్చ్కి కట్టుకెళ్ళడానికి వాటికి బాగుంటుంది ఇది.
హ్మ్.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది.
ఓకే.
పళ్ళుకి ఏమో హెవీగా ఫ్లవర్స్ వస్తాయి ఎక్కువ.
హ్మ్.
బ్లౌజ్ ఏమో ఇలాగ వస్తుంది ఫ్లవర్స్.
ఓకే.
కాస్ట్ వచ్చి ఎయిట్ ఎయిట్ నైంటీ ఎయిట్కి టూ శారీస్ మేడం. ఇది ఆఫర్లో శారీ. ఇది వచ్చి పళ్ళు వస్తుంది.
హ్మ్. ఓకే. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి అయితే బార్డర్ అయితే వచ్చిందండి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. సిక్స్ ఫిఫ్టీకి అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. మ్యారేజ్కి అయితే హెల్దీకి అయితే కనుక ఇలాంటి శారీస్ అయితే యూజ్ చేస్తున్నారండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే వచ్చింది. పళ్ళు. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. సిక్స్ ఫిఫ్టీకి అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. చందేరి కాటన్ అండి, పట్టు స్టైల్ అయితే వచ్చింది. పెద్దవాళ్ళకైతే చాలా లుకింగ్ అయితే ఉంటుంది ఈ శారీ అయితే. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే కనుక చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. శారీ కాస్ట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ రూపీస్కి అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్. ఈ శారీస్ అయితే కనుక ఫార్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. శారీస్ అయితే కనుక వీటిల్లో శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు అయితే ఇలా వచ్చింది.
బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉందండి శారీకి అయితే కనుక. బ్లౌజ్ వచ్చి రన్నింగ్లో అయితే ఉందండి, పింక్ అయితే వచ్చింది.
ఫార్టీ ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి శారీస్ అన్ని.
అవును మ్యామ్. దీని కాస్ట్ వచ్చి ట్వంటీ ఫిఫ్టీ, ఇది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ పో ఫోర్టీన్ థర్టీ ఫైవ్. దానికి ఇంకా మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఈ శారీస్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి. Twenty percent seventeen hundred ninety eighty రూపీస్కి అయితే one plus one one plus one ఆఫర్లు అయితే ఉన్నాయండి ఈ శారీస్ అయితే కనుక. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే వచ్చింది, బార్డర్ అయితే వచ్చింది హ్యాండ్స్కి అయితే కనుక. ఈ శారీస్ వచ్చి లిలిన్ సాఫ్ట్ పట్టు శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. పళ్ళు అయితే పింక్ అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే పింక్ వచ్చి సన్న డిజైన్ అయితే వచ్చింది. త్రిపుల్ నైన్కి ట్వంటీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయండి ఈ శారీస్ అయితే. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయి శారీస్ అయితే. ఈ శారీస్ అన్ని ఆఫర్లు అయితే ఉన్నాయండి R S Brothers Shopping Mall అయితే కనుక. ఇవి వచ్చి బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అండి. శారీ పళ్ళు అండి, చాలా లుకింగ్ అయితే ఉంది పళ్ళు అయితే కనుక. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి బ్లౌజ్కి అయితే. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. పళ్ళు అండి, బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. బ్లౌజ్ అయితే ఇదండి. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందండి, చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. Two thousand three hundred ninety ఫైవ్కి అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి. కలర్స్ వీటిల్లో అయితే కనుక చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. పట్టు శారీస్లో ఆఫర్లే ఆఫర్లు. పట్టు శారీసే కాదండి, ఓన్లీ కాటన్ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి R S Brothers Shopping Mall అయితే కనుక. కాటన్ శారీస్లో కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కాటన్ శారీసే. నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ మోడల్స్లో అయితే ఉన్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే కనుక.
Offer saris madam.
హ్మ్.
కాటన్. ఇది వచ్చి పళ్ళు,
హ్మ్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇదంతా కాటన్ అన్నమాట. Sari all over.
హ్మ్.
Sari cost వచ్చి త్రీ ఫిఫ్టీది టూ ట్వంటీ ఫైవ్ పడింది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్.
హ్మ్.
కొంచెం సిల్క్ మిక్సింగ్ అనమాట ఇవి.
హ్మ్.
పెట్టుబడికి వాటికి పెళ్ళిళ్ళు అవి బాగా పెట్టుకోవడానికి తీసుకెళ్తారు ఎక్కువ శారీ.
ఓకే.
ఇవన్నీ ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
హ్మ్.
Kota sari, Kota cotton sari.
Pure cotton Meena cotton sari madam ఇది.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మీకు.
హ్మ్. ఓకే.
ఇది వచ్చి ఎయిట్ నైంటీ ఫైవ్ డిస్కౌంట్ పని సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
దాంట్లోనే కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి.
హ్మ్.
డబల్ నైన్ ఫైవ్కి కా కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ పడింది.
సెవెన్ ఫైవ్.
థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా పడుతుంది.
హ్మ్.
మీనా ప్రింట్స్ అని వస్తాయి మేడం. కాస్ట్ వచ్చి మీకు thousand eight hundred nine hundred అలా డిజైన్స్ బట్టి వర్క్ రేట్ వస్తాయి మేడం.
ఓకే. హ్మ్.
లైట్ వెయిట్ మెత్తగా వస్తాయి మేడం. పళ్ళు ఇది వస్తుంది.
ఓకే.
ఇందులో ఇంకా number of designs, number of models వస్తాయి.